అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను అక్యుపంక్చర్ అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. గత ప- ఇరవై సంవత్సరాలుగా నేను Second Life Nature Cure Hospital road number టూలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు నేను అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి మెంటల్ హెల్త్ కండిషన్స్, మానసిక సమస్యలు. చాలా రకాల సమస్యలు ఉన్నాయి. మానసిక సమస్యలు అంటే బోల్డన్ని ఉంటాయి. బట్ అసలు మానసిక సమస్యలు, ఈ మెంటల్ హెల్త్ కండిషన్స్ రావడానికి కారణాలు ఏంటి, అండ్ వస్తే దాన్ని ఏ విధంగా మనము మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో అద్భుతంగా వైద్యం తీసుకోవచ్చు, అండ్ అలోపతి ఆ, ఒక రకంగా ఇంగ్లీష్ మెడిసిన్లో కూడా దీనికి ఎలాంటి వైద్యం ఉంది, అందుబాటులో ఉంది, ఎలా దాని ఫలితాలు ఉంటాయి అనేది కూడా ఈరోజు విస్తృతంగా తెలుసుకుందాము. So first of all mental conditions అంటే ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉన్నాయండి. స్ట్రెస్ ఉంది, యాంగ్జైటీ ఉంటుంది, ఫియర్ ఉంటుంది, ఫోబియా ఉంటుంది, డిప్రెషన్ ఉంది, ఎన్నో రకాల ఎమోషన్స్ ఉన్నాయి మనందరికీ. బట్ ఈ ఎమోషన్స్ ఎక్కువైనా కూడా మంచిది కాదు, తక్కువగా ప్రాసెస్ అయినా కూడా మంచిది కాదు. అంటే ఒక బ్యాలెన్స్డ్ వేలో ఉండాలి. సో బ్యాలెన్స్డ్ వేలో ఉండాలి అని అంటే ఎలా వస్తుంది ఇది? సో ఎలా ఇది అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది అంటే మనకి ఇవన్నీ కూడా ఏ వైరస్, బ్యాక్టీరియా వల్ల మన శరీరంలో మనకు మెంటల్ హెల్త్ కండిషన్స్ రావండి. కేవలం మన జీవనశైలి ఆ, లో వచ్చే మార్పుల వల్లనే మనకి మెంటల్ హెల్త్ కండిషన్స్, కొంతవరకు హెరిడేటరీ ఫ్యాక్టర్స్, అంటే వంశపారంపర్యంగా మన తల్లిదండ్రుల జీన్సే కదా మనకు కూడా వచ్చేది. సో వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యలు మనకు కూడా జెనెటిక్గా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ మొత్తం వాళ్ళనే బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. మన జీవన విధానాన్ని మనము మార్చుకొని, మనం మన జీన్స్ని కరెక్ట్ చేసుకొని వచ్చే తరాల కన్నా ఈ ప్రాబ్లమ్స్ని రాకుండా కూడా చేసుకోవచ్చు. సో కంప్లీట్ హెరిడిటరీ అని మనం చెప్పలేము, బట్ టెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ మాత్రం ఉంటుంది. సో ఎలా వస్తుంది ఈ జీవనశైలి వ్యాధులకు కారణాలు ఏంటి, మనం ఏంటి ఏ తప్పులు చేస్తున్నాం జీవనశైలిలో అని చూసుకుంటే, ఫస్ట్ అడిక్షన్స్ మనం చెప్పాలి అని అంటే అడిక్షన్స్లో రెండు రకాలు ఉన్నాయి. సబ్స్టెన్స్ అబ్యూజ్ అని ఉంది, నాన్ సబ్స్టెన్స్ అంటే ఈవెన్ మనం చెప్పాలంటే సబ్స్టెన్స్ అంటే ఏదో ఒక రకమైన మత్తు పదార్థాలకి బానిసయ్యి దానివల్ల మన మానసిక అనారోగ్యాలు తెచ్చుకోవడము. అలాగే నాన్ సబ్స్టెన్స్తోని కూడా అడిక్షన్స్ ఉన్నాయి. అంటే చెప్పాలంటే గేమింగ్, పిల్లలు ఈ మధ్య బాగా గేమ్స్కి అలవాటు పడుతూ ఉన్నారు. గ్యామ్లింగ్, పెద్దవాళ్ళు గ్యామ్లింగ్కి అలవాటు పడుతూ ఉన్నారు. షాపింగ్ అడిక్షన్స్ అని చెప్పొచ్చు, సెక్సువల్ అడిక్షన్స్ అని చెప్పొచ్చు, ఇంటర్నెట్ అడిక్షన్, ఫోన్ అడిక్షన్, ఎన్నో రకాలు అడిక్షన్స్ ఉన్నాయి. So first of all addiction అంటే ఏంటి అని మనం అర్థం చేసుకుంటే బ్రెయిన్లో డోపమిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. అది మనకు ఎంతో సంతోషంగా ఉన్నప్పుడు, ఎంతో సంతృప్తిగా ఉన్నప్పుడు మాత్రము రిలీజ్ అయ్యే ఒక రివార్డ్ హార్మోన్. బ్రెయిన్కి అది ఒక రివార్డ్ హార్మోన్.
మనకు ఒక మంచి అద్భుతమైన హార్మోన్ అనమాట. సో ప్రతి మనిషికి సంతోషం, సంతృప్తి కావాలని కోరుకుంటాడు. సో మనకున్న చిన్న చిన్న సంతోషాలు, చిన్న చిన్న సుఖాలు మనం చూసుకుంటూ ఉంటాం, దానివల్ల సంతృప్తి చెందుతూ ఉంటాం. కానీ సడన్గా అతి సంతోషం రావడం అనేది ఏదో కారణాల వల్ల అతి సంతోషం జ- రావడం జరిగితే దానికే కావాలి కావాలి ఇంకా ఆ విధంగానే షార్ట్కట్లో మనకి సంతోషాలు రావాలని కోరుకుంటూ ఉంటాము. జస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్పడం జరుగుతుంది మీకు. సో ఒక మనిషి కష్టపడితే, రోజంతా కష్టపడితే ఒక ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నాడు. దాంట్లో సంతృప్తిగా ఆయన రోజువారీ జీవనం అనేది సాగిస్తూ ఉన్నాడు. సో ఒక మనిషి వచ్చి ఇంకో మనిషి వచ్చి ఆయనని నువ్వు నేను నీకు ఏ కష్టపడాల్సిన అవసరం లేదు, నీకు వెయ్యి రూపాయలు రోజు నువ్వు కూర్చున్న కాడికి నేను ఇచ్చిపోతాను అని అంటే ఏమవుతుంది, ఇంకా కష్టపడడం ఆపేస్తాడు, ఇంకా వచ్చే షార్ట్కట్ రివార్డ్కి ఆధారపడిపోతుంటాడు. సో అలా మెల్లిమెల్లిగా ఏమవుతుంది, కొంతకాలము దానికే బానిసగా మారిపోయి ఇంకా కష్టపడ్డం అనేది మానేసి కంప్లీట్గా ఆ ఫ్రీ వర్క్ మీదనే ఆధారపడిపోయి జీవనం కొనసాగిస్తాడు. సో సడన్గా ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఇవ్వడం ఆయన ఆపేశాడు. ఆయన పరిస్థితి ఏంటి? సో సడన్గా తట్టుకోలేని పరిస్థితి, కొంతకాలం ఇబ్బంది పడతాడు. నార్మల్ వర్క్ ఇప్పుడు ఎందుకంటే ఐదు వందలు కావాలి రోజువారీ కార్యక్రమాలకి, రోజువారీ ఖర్చులకు కావాలి కదా, రోజువారీ వర్క్స్ కావాలా. సో మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ క కష్టపడి తను ఐదు వందలు సంపాదించుకొని కాళ్ళ మీద నిలబడి ఎంతో కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే బ్రెయిన్ కూడా ఈ షార్ట్ టర్మ్ ఈ చీప్ డోపమైన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో, అంటే మత్తు పదార్థాల ద్వారానో లేదా ఈ ఈ గేమింగ్, గ్యామ్లింగ్ ఇలాంటి మత్తు పదార్థాలు కానీ, ఇవి మనకి బ్రెయిన్కి చాలా ఈజీగా చీప్గా డోపమైన్ అనేది ఎక్కువ శాతంలో ఇవ్వడం జరగడం వల్ల మనకు ఆ ప్లెజర్ కోసము నార్మల్ యాక్టివిటీని, నార్మల్ లైఫ్ని మనం డిస్టర్బ్ చేసుకొని వాటి మీద ఎక్కువగా బానిసగా మారిపోయి అవి అందకపోవడం వల్ల మనం డిప్రెస్ ఫీల్ అయిపోవడము, అవి డ్యామేజ్ చేయడం వల్ల fear, phobias, nervous system weak అయిపోవడం, ఇవన్నీ రకరకాలుగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. సో ఇది ఒక రకంగా అడిక్షన్స్ వల్ల వచ్చే ఇది. తర్వాత జీవనశైలి, జీవనశైలి వల్ల వచ్చే మెంటల్ హెల్త్ ఇష్యూస్. మనము మన జీవన మన జీవితాన్ని మనము ఎక్కువగా స్ట్రెస్ఫుల్గా గడపడము, అంటే రోజు కరెక్ట్ ప్లా ప్రాపర్ ప్లానింగ్ లేకుండా స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా ఫాలో అవ్వకపోవడం వల్ల కూడా మనకు విపరీతంగా ఈ స్ట్రెస్, డిప్రెషన్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సరైన జీవనశైలి ఏంటి? పొద్దున్న లేవాలి, ఫైవ్ టు సిక్స్ లోపు లేవాలి, సూర్య సూర్యోదయం చూడాలి. దానివల్ల సూర్యుడి నుంచి మనకు క్రియేట్ అయ్యే, అంటే ఆ కిరణాల వల్ల, పొద్దున వచ్చే అద్భుత కిరణాల వల్ల మన బా బ్రెయిన్లో న్యాచురల్గా సెరోటోనిన్ లెవెల్స్ బూస్ట్ అవుతాయి. దానివల్ల మనకి స్ట్రెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, కార్టిసాల్ లెవెల్స్ చాలా తక్కువగా రిలీజ్ అవుతుంది. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది అవుతుంది. సో ఆ టైంలో మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి మనం ఏదైనా పాటించడం వల్ల మన ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ మీద మనకు అద్భుతమైన ప్రభావం ఉంటుంది.
అలాగే డే మొత్తం మనం ప్రాపర్గా ఆర్గనైజ్ చేసుకొని సూర్యాస్తమం కూడా మనం చూడడం జరగడం వల్ల టైంకి ఆల్మోస్ట్ ఎయిట్ టు నైన్ లోపు మనకు నిద్ర ప్రాపర్ టైంలో వచ్చేస్తుంది. ఎందుకు? మనకి ఆ సెరటోనిన్, మెలటోనిన్ ఇవన్నీ ప్రాపర్గా రిలీజ్ అవ్వడం వల్ల నైట్ కరెక్ట్గా నిద్రపోతాం. అండ్ డే మొత్తం మనం కష్టపడింది ప్రాపర్గా ఆర్గనైజ్డ్గా మనం ప్లాన్ చేసుకొని ఉంటే స్ట్రెస్ అనేది ఉండదు. అండ్ కరెక్ట్గా నిద్రపోవడం వల్ల బాడీ సెల్ఫ్ రిజువినేషన్, రీజనరేషన్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది కాబట్టి, డిటాక్సిఫికేషన్ అద్భుతంగా జరుగుతుంది కాబట్టి మార్నింగ్ మళ్ళీ ఫ్రెష్గా అన్ని అన్ని కార్యక్రమాలకి మనం సిద్ధంగా ఉంటాం. సో మన జీవన విధానం ఈ సెరికాడియన్ క్లాక్ అనే మీరు గూగుల్ సెర్చ్ చేయండి, సెరికాడియన్ క్లాక్ అంటే బాడీ ఆర్గన్ క్లాక్. దాన్ని మనం మెయింటైన్ చేయడం వల్ల మన ఫిజికల్ హెల్త్లో, మెంటల్ హెల్త్లో చాలా మంచి ప్రభావం ఉంటుంది. సో ఇవి ఏవి చేయకుండా సైకాట్రిస్ట్ని విజిట్ చేయడం, ఇప్పుడున్న ఇప్పుడున్న యువ యువతరం అంతా కూడా ఈ ఏవిటిని కంట్రోల్ చేసుకోలేక సైకాట్రిస్ట్ని కలిసి ప్రతి ఇల్లుకి ఒక పిల్లు ఉంటుంది అనేదాకా సెడేటివ్స్, మీరు ఎన్ని రకాల మానసిక సమస్యలకైనా కూడా రకరకాల బ్రాండెడ్ సెడేటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీ బ్రెయిన్ని పనిచేయకుండా, ఆలోచింపజేయకుండా మత్తు పదార్థాలతో మిమ్మల్ని రోజంతా సెడేట్ చేసి పెట్టేస్తారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే కొంతకాలం బ్రెయిన్కి రెస్ట్ ఇస్తే మీ అంతలో మీరే కోలుకుంటారని వాళ్ళ సిద్ధాంతం. సో పేషెంట్స్ చూసుకుంటే తిరిగి చూసేసరికి పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా అవే సైకాట్రిక్ మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. మెంటల్గా ఇంకెక్కువ డ్యామేజ్ అయిపోయి ఉంటారు, ఫిజికల్గా ఇంకెక్కువ డ్యామేజ్ అయిపోయి ఉంటారు. అండ్ అసలు చెప్పాలంటే ఆ డ్రగ్స్కి ఆధారపడిపోయి జీవితం అంతా కూడా కోల్పోయి చూస్తూ ఉంటాం. సో దీనికి మనకు ప్రత్యామ్నాయంగా ట్రెడిషనల్ మెడిసిన్లో జీవనశైలిని కరెక్ట్ చేస్తూనే మీకు ఏవైతే ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయో, అడిక్షన్స్ ఉన్నాయో, లేదా మెంటల్ హెల్త్ కండిషన్స్ ఉన్నాయో, ఈ మెంటల్ హెల్త్ కండిషన్స్ అన్నీ కూడా మన ఆర్గన్స్ ఇర్రెగ్యులేటెడ్గా అంటే అన్రెగ్యులేటెడ్గా వర్క్ చేయడం వల్ల, మన జీవనశైలిలో మార్పుల వల్ల మన అవయవాల పనితీరులో డిఫెక్ట్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఇప్పుడు కాలేయం అంటే ఫెయిల్ అయిపోవడం కాదు, పనితీరులో చిన్న చిన్న మార్పులు రావడం వల్ల, అది ఓవర్గా స్టిమ్యులేటెడ్గా వర్క్ చేయడం వల్ల మనకి ఈ డిప్రెషన్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఈ యాంగర్ అంటే హైపర్గా స్టిమ్యులేట్ అవుతే యాంగర్ కంట్రోల్ ఉండదు వాళ్ళకి. అండ్ అండర్ స్టిమ్యులేటెడ్గా వర్క్ చేస్తే డిప్రెషన్ ఊరికేనే వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. అలాగే కిడ్నీ ఫంక్షన్లో హైపర్ స్టిమ్యులేషన్గా వర్క్ చేస్తుంది అనుకోండి, ఓవర్ యాక్టివిటీ వర్క్ చేస్తూ ఉందనుకోండి, వాళ్ళకి ఊరికేనే యాంగ్జైటీ, పానిక్ అటాక్స్ వస్తూ ఉంటాయి. అలాగే కిడ్నీ అండర్ ఫంక్షన్ చేయడం వల్ల వాళ్ళకి ఊరికేనే ఫియర్, ఫోబియాస్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అట్లా ప్రతి ఒక్క అవయవం ఒక్కొక్క ఎమోషన్ని మనకు మెయింటైన్ చేస్తుంది. మన బ్రెయిన్, మన హార్మోనల్ వ్యవస్థ కూడా ఎమోషన్స్లో చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తూ ఉంది. మన పిట్యూటరీ గ్లాండ్ కానీ, థైరాయిడ్ కానీ, వీటిలో రెగ్యులేషన్స్ వల్ల కూడా మన ఎమోషన్స్లో ఇన్స్టెబిలిటీ అనేది వస్తూ ఉంది. సో మనకున్న ఫంక్షనల్ మెడిసిన్లో, మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో రూట్ కాజ్ని మనం కరెక్ట్ చేస్తాం, మనకున్న ఆర్గన్స్లో ఉన్న మాల్ఫంక్షన్స్ని మనం కరెక్ట్ చేస్తాం. కాబట్టి ఆ ఎమోషన్స్ అన్నీ స్టేబుల్ అయిపోవడము, దానివల్ల వాళ్ళ మెంటల్ హెల్త్ అనేది కంప్లీట్గా రెగ్యులేట్ అయిపోవడం అండ్ లైఫ్ లాంగ్ మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉండదు. కంప్లీట్గా మళ్ళీ నార్మల్ లైఫ్కి అలవాటు పడిపోతారు, నార్మల్ లైఫ్లో జీవిస్తారు, ఎలాంటి మెంటల్ హెల్త్ కండిషన్స్. సో చాలామంది కేసెస్ సక్సెస్ అయ్యాయి. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి డ్రా అంటే మెడిసిన్స్ వేసుకొని కొనసాగిస్తున్న మెంటల్ హెల్త్ కండిషన్స్ కూడా సిక్స్ టు ఎయిట్ మంత్స్లో వాళ్ళు కంప్లీట్గా రికవర్ అయ్యారు. అక్యూట్ కండిషన్స్ అయితే వన్ టు త్రీ మంత్స్లోనే రికవర్ అయ్యారు. చాలా క్రానిక్ మెంటల్ హెల్త్ కండిషన్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. దాదాపు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పేషెంట్స్ మనం అడిక్షన్స్ నుంచి వాళ్ళని దూరం చేయడం జరిగింది. సో మెంటల్ హెల్త్కి బెస్ట్ ట్రీట్మెంట్ ఏదైనా ఉందా అంటే అది మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్. కేవలం మనం ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్, కంప్లీట్ మెంటల్గా మనకి అవుట్ ఆఫ్ ఉన్నాం కండిషన్, ఇన్స్టేబుల్ కండిషన్లో ఉన్నాం అన్నప్పుడు మాత్రమే ఎమర్జెన్సీలో వాడుకోవాలి. కానీ అలోపతిని జనరల్ హెల్త్ యూసేజ్ కానీ లేకపోతే ఏదైనా ప్రాబ్లం రివర్స్ చేసుకోవడానికి కానీ మనం మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ అడాప్ట్ అవ్వడం, WHO guide lines అందరూ అర్థం చేసుకొని అందరం కూడా అద్భుతమైన ఆరోగ్యాన్ని మళ్ళీ రివైవ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.